హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఒక కొత్త రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పటి వరకు మా ఇంట్లో నేను ఎప్పుడూ తినలేదు. ఎక్కడో యూట్యూబ్లోనో ఎవరో చెప్తేనో విని అయితే ట్రై చేశాను. నిజంగా చాలా అంటే చాలా బాగుంది, టేస్టీగా కూడా ఉంది. సో ఈ కూర నేమ్ వచ్చేసి చిక్కుడుకాయ ఎండ్రాయిలు టొమాటో కర్రీ అండి. చాలా అంటే చాలా బాగుంది. సో ఇంకా మీకు కూడా షేర్ చేసుకోకుండా ఎలా ఉంటాను? సో మీరు కూడా చూసేసి నేర్చేసుకోండి ఎలా చేశాను అనేది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి అయితే పెట్టేసి, కడాయి హీట్ ఎక్కాక ఆయిల్ అయితే యాడ్ చేసి, ఆయిల్ కూడా హీట్ ఎక్కాక కొంచెం పోపులు, ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే కొన్ని కరివేపాకు అన్నీ వేసేసి అందులోనే ఇంకా మిగతా ప్రాసెస్ అంతా ఉంటుంది కదా, ఇంకా అలా కంటిన్యూ చేసేసానండి. ఇంకా ఏంటంటే విషయాలు మనం కొంచెం కొంచెం మాట్లాడుకుంటున్నాం కదా, మీరు మనం ఇంటరాక్ట్ అవుతున్నాం కదా మనం మాట్లాడుకుంటూ, ఇంకా అలాగే ఇవాళ కూడా కొంచెం మీతో మాట్లాడాలని అయితే అనుకుంటున్నాను. ఏముందండి విషయాలు, నేను రీసెంట్గా ఒక యూట్యూబ్ ఛానల్ చూశాను. అది చూశాక కొంచెం ఇదైపి ఇదనిపించింది. అంటే వాళ్ళు ఏం చెడ్డగా ఏం చేయట్లేదు, కాకపోతే ఏంటంటే మరి అది ఎంత నిజమో ఏంటో తెలియదు. ఆ ఛానల్ ఏమో వచ్చేసి నేను చెప్పను. సో వాళ్ళు ఏంటో కానీ ఒక కంటెంట్ తీసుకొని వన్ మంత్స్ టూ మంత్స్ అలా కంటిన్యూస్ చేస్తున్నారు. వాళ్ళ మీద కూడా చాలామంది సిస్టర్స్ అలాగే కొంతమంది తెలిసిన వాళ్ళు ట్రోల్స్ చేస్తున్నారు వీడియోస్. అవి చూసి కూడా ఇంకా వాళ్ళు మారట్లేదండి. మనం ఏదైనా సరే కష్టపడ కష్టపడితే వచ్చిందే మన సొంతం అవుతుంది. అలా అబద్ధంగా చెప్పి అది ఎంత నిజమో ఎంత అబద్ధమో తెలియకుండా ఏదో చూస్తున్నారు కదా అని వ్యూవర్స్ అందరికీ మోసం చేసేసి అలా చెప్పడం అనేది కరెక్ట్ కాదు నా దృష్టిలో. మరి వాళ్ళు ఎందుకు అలా చేస్తున్నారని తెలియదు. ఇప్పటికీ చాలామంది నాకు తెలిసి థౌజండ్స్ ఛానల్స్ వాళ్ళ మీద టార్గెట్ చేశారు. వ్యూవర్స్ కూడా వాళ్ళని I mean high అది చేశారు, మర్చిపోయాను ఏదో అలా చేశారు కదా, రీస్ట్రైక్ సంథింగ్ ఏదో చేశారండి. ఇంకా అన్నీ చేసినా కూడా వాళ్ళైతే మారట్లేదు. ఇల్లు పోయిందంటారు, కాసేపు బంగారం పోయిందంటారు, మా అన్న చచ్చిపోయాడు అంటారు. అలా ఎందుకండి అలా దొంగ డబ్బులు? కొన్నాళ్ళేమో డెలివరీ డెలివరీలో ఇలాంటి ప్రాబ్లం వచ్చింది, మళ్ళీ డెలివరీ అయిన వన్ మంత్కి మళ్ళీ ప్రెగ్నెంట్ అని ఇలాంటి డ్రామాలు ఆడుకుంటూ అవి సంపాదించడం కరెక్ట్ కాదు. మరి అలా ఎందుకు చేస్తున్నారో ఏంటో మనకి ఎందుకులేండి వాళ్ళు అలా చేయడం. కానీ నాకు దాన్ని బట్టి ఏమర్థమైందంటే ఎప్పుడూ కూడా ఒకరికి పిచ్చి వాళ్ళని చేసి అలా చేయకూడదు. నిజంగా మాట్లాడి నిజంగా చేసుకొని వెళ్తూ ఉండాలి. యాక్చువల్లీ ఆ కంటెంట్ ఉంది, ఆ బ్రదర్కి కంటెంట్ ఉంది, సబ్స్క్రైబర్స్ ఉన్నారు, చక్కగా మంచిగా వీడియో తీసే వాళ్ళు ఉన్నారు, అన్నీ ఉండి కూడా వేస్ట్గా చేసుకుంటున్నాడు ఛానల్ని. అలా చేస్తే ఎలా అండి? చక్కగా తెలుసుకోవాలి కదా వాళ్ళు కూడా.
పిల్లలు పుట్టినంతసేపు ఇద్దరు పిల్లలు పుట్టారు, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు, అలా మనుషుల్ని కంగారు పెట్టేసి అలా చేస్తున్నారు. దాని గురించి అయితే యూట్యూబ్ ఓపెన్ చేసామో లేదో బోల్డ్ బోల్డ్ వచ్చేస్తున్నాయి. సరేనండి, మనకెందుకులే వాళ్ళ గురించి. ఇంకా మన కర్రీ గురించి వచ్చేస్తే ఇంకా పోపులు అన్నీ వేసేసాక ఆనియన్స్ కూడా ఫ్రై చేసేసి ఆనియన్స్లో ఫ్రెష్గా క్లీన్ చేసి పెట్టేసుకున్న ఎండు రొయ్యలను కూడా వేసేసి చక్కగా ఫ్రై అయితే చేసేసుకోవాలండి. అవన్నీ మంచిగా ఫ్రై అయిపోయినాక ఇక్కడ చిక్కుడుకాయలను తీసుకొచ్చాము. ఇవి మాకు మా అక్క వాళ్ళు ఇచ్చారు, మా ఇంటి పక్కన వాళ్ళు. సో ఇంకా ఇవి ఇవి ఇప్పుడు ఇవి న్యాచురల్వి కాదు కాబట్టి పండిస్తున్నారు. చిక్కుడుకాయ పండాలంటే దీనికి ఎన్ని మందులు కొడతారంటే ఇది మాటల్లో చెప్పలేము. అన్ని మందులు కొట్టినప్పుడు వీటిని అయితే చాలా జాగ్రత్తగా క్లీన్ చేసేసి వండుకోవాలి. కొంతమంది ఉడకబెట్టి పారం చేస్తారు. సో అప్పుడు దానిలో ఉన్న కెమికల్స్ ఏమన్నా ఫెర్టిలైజర్స్ ఉంటే చచ్చిపోతాయేమో కానీ దానిలో ఉన్న ప్రోటీన్ ప్రోటీన్స్ అన్నీ పోతాయి. కాబట్టి నేను యాక్చువల్లీ పారంచి వండకుండా వేడి నీళ్ళలో మసలు పెట్టి దానిలో వాష్ చేసి కొంతసేపు నానబెట్టి వాష్ చేసి అయితే అలాగా కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇప్పుడైనా ఏ కర్రీ చూసుకున్నా ఏ వెజిటేబుల్ చూసుకున్నా కూడా ఇలాగే ఉంటున్నాయండి. అన్నీ కూడా ఫెర్టిలైజర్స్ వేసి చేస్తున్నారు. ఆర్గానిక్గా ఎక్కడా ఉండట్లేదు ఏది చూసినా. ఇంకా పల్లెటూర్లు మాలాంటి వాళ్ళకైతే ప్లేసెస్ ఉంటాయి కాబట్టి ఏదన్నా వెజిటేబుల్స్ పెట్టుకొని అవి చక్కగా పండించుకొని తినొచ్చు. అయినా పల్లెటూరు అంటేనే చాలా బాగుంటుంది కదండి. మన దగ్గర ఉన్నాయి పక్కన వాళ్ళకి ఇస్తాము, పక్కన వాళ్ళు ఉన్నాయి మనకిస్తారు. అంటే I mean కూరగాయలు ఇప్పుడు మన దగ్గర ఏమైనా ఎక్స్ట్రా ఉన్నాయనుకోండి, మన దగ్గర కాసినవి పిన్ని నువ్వు తీసుకో, చెల్లి నువ్వు తీసుకో అని ఇస్తారు కదా. సో ఇంకా అలా అనమాట. మన మన దగ్గర ఉన్నాయి వాళ్ళకి ఇస్తాము. ఈ కల్చరే వేరు. సిటీలో ఉంటే ఎవరెవరో ఏమేం పని వాళ్ళ పని వాళ్ళది అంతా అంతే కష్టం. సో ఇంకా అలా అనమాట. ఇంకా ఈ చిక్కుడుకాయలు కూడా ఆయిల్లో చక్కగా ఫ్రై అయిపోయాక పసుపు కారం అన్నీ యాడ్ చేసి మూత పెట్టి అయితే ఒక నిమిషం మగ్గిచ్చేసేసుకోవాలి. మేమైతే ఈ మధ్య ఫ్రైస్ అయితే చాలా తక్కువగానే తింటున్నాము. ఎక్కువగా గ్రేవీ కర్రీసే చేసుకొని తింటున్నాము. ఈజీ డైజెస్టివ్ కాబట్టి, డైజెషన్ అవ్వాలి కాబట్టి. ఎందుకంటే ఇప్పుడున్న రోజుల్లో అన్నీ కూడా చాలా ఫేక్గా వస్తున్నాయి ప్రొడక్ట్స్ కానీ అన్నీ. ఇలాంటి టైంలో అవి మనం మళ్ళీ డీప్ ఫ్రైలు చేసుకొని హెల్త్ ఇష్యూస్ తెచ్చుకునే కంటే కొంచెం కర్రీ పులుసుగా కానీ గ్రేవీగా కానీ చేసుకొని తినడమే మంచిదని అనిపిస్తుంది. ఇంకా మా హస్బెండ్ కూడా ఎక్కువగా ఇలా ఫ్రైలు ఇష్టపడట్లేదు. ఇంకా అందుకే ఖచ్చితంగా ఫ్రై వరకు వెళ్ళి మళ్ళీ మనం దానిలో వాటర్ వేసేసి గ్రేవీగా అయితే కర్రీ ప్రిపేర్ చేసేసుకుంటున్నాం అనమాట. ఇంకా ఇక్కడ ఈ చిక్కుడుకాయలు కారం పసుపు అన్నీ చక్కగా మగ్గిపోయాక టమోటోస్ వేసేసుకోవాలి. ఇక్కడ టమోటోస్ కూడా చక్కగా స్మూత్ అయ్యే వరకు మగ్గిచ్చేసేసుకోవాలండి. అలా అనమాట. సో ఇంకా అలా ప్రతి ఒక్కటి కూడా మీతో షేర్ చేసుకుంటానండి. నావి కొన్ని కొన్ని మంచి మంచి విషయాలు. నన్ను కొంచెం ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటా ఉండండి ఫ్రెండ్స్. నాకు తెలిసినవి ఏమన్నా ఉంటే మీతో ఇలా మంచిగా షేర్ చేసుకుంటూ ఉంటాను. మీకు కూడా ఏమన్నా నా వీడియోస్లో మిస్టేక్స్ కానీ ఏమన్నా మంచిగా ఆపర్చునిటీస్ అలాంటివి ఏమన్నా ఉంటే నాకు కూడా చెప్తా ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా? అలా అన్నమాట.
ఇంకా ఇక్కడ కర్రీ కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఇక్కడ ఇందులో మనం అయితే వాటర్ యాడ్ చేసుకోవాలి. నేనైతే కాచిన వాటర్ యాడ్ చేసుకుంటున్నాను, అవైలబుల్గా ఉన్నాయని చెప్పేసి. లేని వాళ్ళు చల్లారి చల్లారిపోయిన వాటర్ వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా ఈ వాటర్ అన్నీ మగ్గే వరకు కూడా మా గ్రేవీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో ఇంకా అంత యాస్టీస్ చూసుకోవడమే. యాస్టీస్ కర్రీస్ అంతా ఒకటే మోడల్లో, కాకపోతే ఆనియన్స్ ఒక్కొక్కసారి ఫ్రై చేస్తాము కదా, అవి కట్ చేసేస్తాము, ఒక్కొక్కసారి మిక్సీ పట్టేస్తామంటాము, ఒకసారి టమాటోస్ ముందేస్తాము, ఒకసారి వెనకేస్తాము, అంతే తప్ప కర్రీ ప్రిపరేషన్ యాక్చువల్లీ సేమ్ ఉంటుంది, అంతేనండి. ఇంకా నాన్ వెజ్కి వచ్చేసేటప్పటికి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి యాడ్ చేసుకుంటాము. కర్రీ విషయం వచ్చేసేటప్పటికి ఇది నాకు వచ్చు నీకు రాదు అలా అనేదానికన్నా ఉప్పు కారాలు అన్నీ కరెక్ట్గా వేసుకుంటే ఎవరి కర్రీ అయినా సరే చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం ఎంత నీట్గా ఉన్నామని అనే విషయం మనం చేసుకునే ఈ కర్రీలోనే తెలిసిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా అలా అది ఫ్రెండ్స్. ఇంకా వీడియోస్ ఇలా డైలీ తీసి పెట్టడానికి చాలా కష్టం అవుతుంది. మా హస్బెండ్ ఏమో ఇంకా షాప్ కదా, ఇంకా మార్నింగ్ నైన్కి వెళ్తారు, ఈవినింగ్ నైట్ నైన్ టెన్కి అలా వస్తారు. ఇంకా అది ఇంకా అదొకటి. నేను కూడా కొంచెం మా బాబు పెద్దోడు అవుతూ ఉంటే నేను షాప్కి వెళ్ళిపోవచ్చు అప్పటి వరకు, ఏదైనా జాబ్లో జాయిన్ అయ్యే వరకు. ఇంకా మా బొడ్డోడు ఎలాగో జాబ్లో స్కూల్కి వెళ్ళే టైంకి మేము కూడా ఏదో ఒకటి చూసుకోవాలి కదా. మా హస్బెండ్ అలా షాపు కంటిన్యూ అయినా నేను ఏదో ఒక జాబ్ చేసుకోవాలి కదండి. ఇంకా అప్పుడు ఇంకా అప్పుడు వేరేగా డైలీ వ్లాగ్స్ చక్కగా బాగుంటాయి. ఇప్పుడు ప్రస్తుతానికి ఏం వ్లాగ్స్ చేయను బొడ్డోడితో, ఇంకా నేను మా బొడ్డోడు కనపడతా ఉండాలి కెమెరాలో. అసలు యూట్యూబ్ చేయడమే మా నాన్నగారికి ఇష్టం లేదు. ఇంకేదో మా నాన్నగారికి బా చెప్పలేక నేను మింగలేక ఏదో చేసుకుంటా వస్తున్నాను అంతే. మా నాన్నగారికి ఇష్టం లేని పని ఇప్పుడు వరకు నేను ఎప్పుడూ చేయలేదండి. ఇదొక్కటే, ఇదే నా లైఫ్లో మా నాన్నగారికి ఇష్టం లేని పని. నా నుండి ఏది కూడా అంత ఇబ్బంది పెట్టి ఎదరి వరకు వెళ్ళలేదు. కానీ ఇందులో నాకు సబ్స్క్రైబర్స్ అన్నీ వచ్చేసారు, అంత ఈజీగా వస్తారనుకోలేదు. వచ్చిన దాన్ని ఎందుకు పోగొట్టుకోవాలి అని అయితేనే వెళ్ళాను తప్ప వేరేగా ఏం కాదులేండి. ఏమో సక్సెస్ అయితే మాత్రం రేపు మా డాడీ కూడా నన్ను మెచ్చుకుంటారు కదా, ఏదన్నా ఇన్కమ్ సంపాదించుకుంటే ఇందులో అనే ఒక ధైర్యంతోనే నేను ఇక్కడ వరకు వచ్చాను. సో ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుందండి. కన్సిస్టెన్సీ కానీ కర్రీ స్ట్రక్చర్ కానీ చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. సో మీరు కూడా ఎప్పుడన్నా ఇలా చిక్కుడుకాయ టమాటో వండుకుంటున్నప్పుడు ఎప్పుడన్నా కొంచెం ఎండు రొయ్యలు ఇలా కాంబినేషన్లో వండుకోండి. నిజంగా చాలా అంటే చాలా బాగుంది. మా హస్బెండ్ కూడా చాలా బాగుందని తిన్నారు. ఇంకా ఈ మధ్య ఏంటంటే నేను ఒకటేసారి కర్రీ వండేస్తున్నాను రెండు పూటలకి సరిపడా. రెండు పూటలకి ఎందుకంటే మా బాబు చిన్నోడు కదా, కుదరట్లేదు రెండు పూటల కర్రీ చేయడానికి అలాగా. ఇంకా అలా అనమాట అది ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ వేడివేడిగా అన్నం వేసుకొని అయితే చక్కగా తిన్నాను. చాలా అంటే చాలా బాగా నచ్చింది.
అది ఇంకా ఇవి ఇవి బయట షాప్స్లో ఉంటాయి కదండి, మనం ఎక్కడైనా ఊరు వెళ్తున్నప్పుడు అలా బయట పెట్టి అమ్ముతారు. అక్కడ మ్యాక్సిమం చూసామంటే తీసేసుకుంటాము రొయ్యలు. రొయ్యలు అంటే నాకు చాలా ఇష్టం. మా హస్బెండ్ ఎండు చేపలు తినరు కానీ అలా గ్రేవీగా ఉన్న పులుసు అవి తింటారు. అలా ఎందుకో నాకు ఇప్పటికీ అర్థం కాదు, కానీ ఈ ఎండు రొయ్యలు అయితే బాగానే తింటారండి. సో వీడియో ఇంతవరకు చూసారంటే thank you for watching. Thank you అండి. Thank you.